Australia తో జరిగిన మొదటి టీ ట్వంటీ మ్యాచ్లో భారత జట్టు కడవరకు పోరాడి ఓడిపోయింది. ముఖ్యంగా బ్యాట్స్మెన్ వైఫల్యం కారణంగానే భారత జట్టు ఓడిపోయిందని కెప్టెన్ విరాట్ కోహ్లీ కూడా వివరణ ఇచ్చాడు. బ్యాట్స్మెన్ వైఫల్యాన్ని పక్కన పెడితే బౌలర్లు అద్భుతంగా Bowling చేసినప్పటికీ Umesh Yadav వేసిన చివరి ఓవర్ వల్లే భారత జట్టు ఘోర పరాజయం చవిచూసిందని చెబుతూ సామాజిక మాధ్యమాల్లో Umesh Yadav పై విపరీతంగా ట్రోలింగ్ నడుస్తోంది. చాలా మంది అభిమానులు ఉమేష్ పై విరుచుకుపడుతున్నారు. చివరి ఓవర్లో Australia జట్టు ఆరు బంతులకు గాను పద్నాలుగు పరుగులు చేయాల్సి ఉంది. పదహారవ ఓవర్లో కేవలం రెండు పరుగులు ఇచ్చి ఒక వికెట్ పడగొట్టిన Umesh Yadav చివరి ఓవర్ని వేయడానికి రంగంలోకి దిగడంతో భారత జట్టు గెలుస్తుందని చాలా మంది అభిమానులు అనుకున్నారు. కానీ అందుకు పూర్తి భిన్నంగా అక్కడి సంఘటనలు చోటు చేసుకున్నాయి. Umesh Yadav కట్టుదిట్టమైన Bowling వేస్తాడని ఆశించిన అభిమానులకు తీవ్ర నిరాశ ఎదురైంది. Umesh Yadav ధారాళంగా పరుగులు ఇవ్వడంతో గెలుస్తుందనుకున్న భారత జట్టు ఓటమిని మూటగట్టుకుంది. ఇది జీర్ణించుకోలేని భారత క్రికెట్ అభిమానులు Umesh Yadav ని లక్ష్యంగా చేసుకుని విరుచుకుపడుతున్నారు. కొన్నిసార్లు ఆటలో తప్పిదాలు జరగడం సహజమని, అందుకు Umesh Yadav ని బలిపశువుని చేయడం తగదని చెప్పి ఉమేష్ కు అండగా కొంతమంది అభిమానులు నిలబడుతున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కమెంట్ చేయండి. మరిన్ని ఆసక్తికర అంశాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.